Five to six colour options ఉంది మన దగ్గర చూడండి.
ఎయిటీన్ ఇంచెస్.
మినిమం మన దగ్గర బ్లాక్ బీడ్స్ లో ఫిఫ్టీ పైన డిజైన్స్ ఉంది. వచ్చేసి పోల్కి స్టోన్ చూడండి, ఇది కూడా చాలా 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 ప్రీమియం డిజైన్. ఇప్పుడు పెళ్లి సీజన్ వచ్చేసి కాబట్టి ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో నడుస్తుంది. బ్లాక్ బీడ్స్ మన దగ్గర తీసుకొచ్చిన చూడండి. ఇది వచ్చేసి సింపుల్ వర్క్. ఇది చూడండి, ఇది వచ్చేసి మొత్తం అంకర్ స్టోన్ వచ్చేసి ఉంది. దానిలో కూడా మన దగ్గర five to six colour options ఉంది. ఎయిటీన్ ఇంచెస్ వచ్చేసి ఇది అంకర్ స్టోన్ వచ్చి ఇందులో కూడా మన దగ్గర చూడండి, మినిమం మన దగ్గర బ్లాక్ బీడ్స్ లో ఫిఫ్టీ పైన డిజైన్స్ ఉంది. ఇది వచ్చేసి పోల్కి స్టోన్ చూడండి, ఇది కూడా చాలా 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 ప్రీమియం డిజైన్. ఇది కూడా సింపుల్ లో, ఇది ఇంకా హెవీ. ఇంకా మన దగ్గర టూ లైన్స్ లో కావాలి అంటే చూడండి, టూ లైన్స్ లో వచ్చేసి అష్- అష్టలక్ష్మి లాకెట్ చూడండి. దాని లెంత్ చూడండి, ఎంత పెద్ద లెంత్ ఉంది ఐటమ్. ఇది వచ్చేసి ఇంకొక అష్- అష్టలక్ష్మిలో డిజైన్ చూడండి. ఇది ఇప్పుడు పెళ్లి సీజన్ లో కాబట్టి ఇలాంటి బ్లాక్ బీడ్స్ చాలా ట్రెండింగ్ లో ఉంది. ఇలాంటి ఐటమ్స్ దీనికోసం మీకోసం తెచ్చుకొచ్చిన. మన దగ్గర క్వాంటిటీ చాలా అంటే చాలా ఉంది. ఒక్కొక్క డిజైన్ లో మీకు ఫిఫ్టీ పీసెస్ కూడా దొరికిపోతుంది చూడండి. ఇంకొక న్యూ లాకెట్ లో ఇది వచ్చేసి చూడండి, త్రీ లైన్స్ ఉంది. Two lines, three lines, single lines చూడండి. ఇలా కాకపోతే మీకు హెవీ లాకెట్స్ లో కావాలంటే చూడండి, హెవీ హెవీ వచ్చేసి విత్ ఇయర్ రింగ్ తో సహా వస్తుంది మన దగ్గర చూడండి. ఇది వచ్చేసి ఇయర్ రింగ్. ఇందులో కూడా ఇది ఒక ఇది వచ్చేసి మొత్తం నక్షి లాకెట్ ఉంది. చాలా హె- అంటే చాలా హెవీ లాకెట్. ఇది కూడా దాని ఇయర్ రింగ్ కూడా చూడు, చాలా బ్యూటిఫుల్ ఉంది. క్వాంటిటీ మీరు చూడొచ్చు. నా దగ్గర ఒక్కొక్క డిజైన్ లో minimum fifty fifty pieces available ఉంది. సింగిల్ పీస్ కావాలంటే కంపల్సరీ షాప్ కి విజిట్ చేయండి, లేకపోతే నా వెబ్సైట్ కూడా అవైలబుల్ ఉంది. Thank you so much. Rajkamal N X.